కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో శివాలయం వద్ద జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ శృంగేరి పీఠాధిపతి ఆదిశంకరాచార్యులు దివ్య ఆశీస్సులతో ఇర్రిపాక శివాలయం వద్ద పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు శ్రీ పీఠం పీఠాధిపతులు స్వామి పరిపూర్ణానంద స్వామి చేతుల మీదుగా భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమలు ఇర్రిపాకలో ప్రతిష్ఠించడం జరుగుతోందని తెలిపారు. ఈ జ్యోతిర్లింగాలను భక్తులు ప్రత్యక్షంగా తాకే విధంగా వాయు ప్రతిష్ఠ చేయడం జరుగుతోందన్నారు. ఈ మహోత్తర కార్యక్రమంలో భక్తజన సందోహం వచ్చి పాల్గొనాలని ఆయన కోరారు. ఫిబ్రవరి ఇరవై ఆరున సోమ్ తేదీ సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కోటి పార్థివ లింగా శివలింగార్చన సహిత రుద్రయాగంతో మహాకుంభాభిషేకం ప్రారంభించి పదకొండు రోజుల పాటు నిర్వహించనున్నామని, మార్చి ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మహాపూర్ణాహుతి జరుగుతోందని తెలియజేశారు. పదకొండు రోజుల పాటు వివిధ పీఠాధిపతులు ప్రతిరోజు కార్యక్రమంలో పాల్గొంటారని, పదకొండు రోజుల పాటు రోజుకి ఇరవై వేల మంది భక్తులు స్వయంగా కోటి పార్థివ లింగాలను అభిషేకించుకుని దర్శనం చేసుకునేలా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
ఓకే తప్పు.
ఇప్పుడు ఏది తీసారన్నది అర్థం కావట్లేదు నాకు.
వాళ్ళు తెచ్చుకునేటటువంటి వెహికల్స్ కానీ అన్నిటికీ కూడా పార్కింగ్ సైట్లు పెడతాం. ఆ పార్కింగ్ సైట్లలోనే వాళ్ళు ఉండాలి, పెట్టుకోవాలి. అక్కడి నుంచి క్యూ లైన్ స్టార్ట్ అవుద్ది. క్యూ లైన్ నుంచి అందరూ రావాలి. అక్కడి నుంచి కూడా నీడే ఉంటాం.
ఎక్కడైతే క్యూ లైన్ స్టార్ట్ అవుతుందో ఆ క్యూ లైన్ దగ్గర నుంచి ఎక్కడ ఎవరికి ఎండ తలకి తగలని పరిస్థితిని కల్పిస్తాం. అక్కడి నుంచి మీరన్నా మంచినీళ్ళు ఇస్తాం. ఇంకా భగవంతుడు కల్పిస్తే ఏమిస్తాం? నిన్నటి నిన్నటికైతే డెబ్బై లక్షలు పూర్తయినాయి. నిన్న నాలుగు లక్షల ఇరవై వేలు అయినాయి ఒక రోజులో. ఇక్కడ విచిత్రం ఏంటంటే శివుడి యొక్క మహత్వం ఉంది అనడానికి ఏదైతే శృంగేరి మఠం వెళ్ళామో మేము, పెద్ద స్వామివారి ముహూర్తం పెట్టారో, పెట్టిన తర్వాత బయటకు వచ్చి ఫోన్ చేస్తే అప్పుడు దాకా యాభై వేలు అరవై వేలు, ఒక్కరోజు డెబ్బై వేలు అయింది. అలాగ అవుతున్నది. బయటకు వచ్చి ఇవాళ ఎన్ని అయినాయి అని చెప్పేసి ఫోన్ చేతిలోకి ఆ రోజు ఎన్ని అయినాయి? లక్ష తొంభై వేలు అయినాయి అని చెప్పారు.
సార్ ఇది
ఇంకా మరుసటి రోజు నుంచి రెండు లక్షలు ఎప్పుడు తగ్గలేదు. రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు ఇలా జరుగుతూ వస్తుంది. అంటే ముహూర్తం యొక్క మరి ఆయన ఇదో ముహూర్తం యొక్క బలము మొత్తానికి మాత్రం ఇది అనుకున్న దానికంటే స్పీడ్గానే అయిపోతూ ఉంది అని భావిస్తున్నాను తప్పించి ఇందులో నా ప్రమేయం మాత్రం ఏమీ లేదు. నిమిత్త మాత్రం నేను. శివుడు ఆజ్ఞాపించాడు, వెంకటేశ్వరుడు ఆశీర్వదించాడు, ఈ మహాయజ్ఞం జరుగుతుంది.
సార్ ఇప్పుడు కోటి లింగాలు తయారు చేయడానికి.
లింగాల్ని తయానికి సుమారు ఇప్పటికి ఒక డెబ్బై ఐదు నిన్నటికి డెబ్బై ఐదు వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు అందులో ఒకసారి వచ్చిన వాళ్ళు ఉంటారు, రెండు సార్లు వచ్చిన వాళ్ళు ఉంటారు, పదిసార్లు వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు స్వచ్ఛందంగా రావడం జరుగుతుంది. అంటే కొంత ఇది లోపల విలేజ్ కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రం వాళ్ళు ఎవరైనా కోరితే బస్సు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఏర్పాటు చేస్తున్నాం. ఆ ట్రాన్స్పోర్ట్ కూడా బస్సులు ఎవరో ఇచ్చినాయి, ఆయిల్ ఎవరో గుర్తించినాయి, ఈ రకంగా జరుగుతూ పోతుంది. డెబ్బై ఐదు వేల మంది వచ్చారు ప్రస్తుతానికి. కోట్లింగాలు పూర్తవుతులోకి లక్ష మంది భక్తులు ఇక్కడికి వస్తారు. లక్ష మంది యొక్క సువర్ణ హస్తాలతో తయారయ్యేటటువంటి కోటి లింగాలి.
దీన్ని తరించడానికి, అంటే భక్తులు వచ్చి చూసి తరించడానికి ఈ అభి అన్నదే అందరికీ అందుబాటులో ఉండాలనేటటువంటి ఆలోచనతో పన్నెండు ప్రాంతాలకి అందరూ పోలేరు. మన ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ చేరువుకు తేవాలి అన్నది ఒకటైతే, రెండవది వాయు ప్రతిష్ఠ జరిగేది. అంటే వాయు ప్రతిష్ఠ అంటే ఎవరైనా వెళ్ళి అభిషేకించుకోవచ్చు, ఎవరైనా వెళ్ళి ఆ లింగాన్ని ముట్టుకోవచ్చు. దీనికి ఋత్విక్కులే అవసరం లేదు. ప్రతిష్ఠ వరకే వాళ్ళు ఉంటారు, పూజా కార్యక్రమాలకి వాళ్ళు ఉండొచ్చు. కానీ మనం స్వయంగా వెళ్ళి వాటిని స్పర్శించి అభిషేకించి పునీతులం కావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో దీన్ని వాయు ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. మరి అతి కీలకమైనటువంటి ఈ కోటి పార్థవ లింగార్చన సహిత రుద్రయాగం మహాకుంభాభిషేకంలో జరిగేటటువంటి ప్రక్రియ కోటి పార్థవ శివలింగార్చన సహిత రుద్రయాగం. ఇది ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. దీనికి పదకొండో తారీఖు అంటే మార్చి పదకొండు, పదకొండు రోజుల పాటు జరుగుతుంది. సారీ, ఇక్కడ మార్చి పదకొండు ఐదు పదకొండు రోజులు కూడా మహాకుంభాభిషేకం జరుగుతుంది, రుద్రయాగం జరుగుతుంది, వివిధ యాగాలు కూడా జరిగేటటువంటి పరిస్థితి. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మొదలైనటువంటి ఈ కార్యక్రమం మార్చి ఏడో తారీఖు దాకా అంటే పదకొండు రోజులు జరుగుతాయి. మార్చి ఏడో తారీఖు అంటే మహాశివరాత్రి ముందు గురువారంతో పూర్తవుతుంది. మహాశివరాత్రికి ఈ లింగాల్ని, పార్థివ లింగాలు ఏవైతే ఉన్నాయో కోటి లింగాల్ని కూడా యాలా నదిలో నిక్షిప్తం చేయడం జరుగుతుంది.
ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిందులు ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకే మహాపూర్ణాహుతి జరుగుతుంది. అంటే వచ్చి తరించాలనుకునేటటువంటి భక్తులు ఏడు ముప్పై నిమిషాల లోపు ఎనిమిది ముప్పై నిమిషాల లోపులో రావాలి. ఈ మహాపూర్ణాహుతి జరుగుతుంది. తర్వాత ప్రత్యేకంగా ఈ పదకొండు రోజుల కార్యక్రమంలో వచ్చేటటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏంటంటే కోటి లింగాల్ని కూడా వచ్చిన ప్రతి భక్తుడు కూడా దర్శించుకునేటటువంటి అవకాశం కల్ కల్పిస్తాం. ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి కూడా ఇది దర్శన భాగ్యం కలుగుతుంది. ఇందులో ఈ ప కోటి లింగాల్ని కూడా వారు అభిషేకించుకు అభిషే అభిషేకం చేసేటటువంటి అవకాశం కల్పిస్తాం. తర్వాత ఆ అభిషేకం అయిన తర్వాత వాళ్ళకి వచ్చే ప్రతి భక్తుడికి పదకొండు రోజులు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. అంటే ప్రసాదాన్ని పక్కా తెలుగులో మనం మాట్లాడుకోవాలనుకుంటే ప్రసాదాన్ని పంచిపెడతాం ప్రతి ఒక్క భక్తుడికి కూడా. ప్రసాదాన్ని అందుకునే బయటికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అతను వచ్చిన ప్రతి భక్తుడికి ఇక్కడ ఉన్నటువంటి విశేషం ప్రధానంగా కోటి లింగాల్ని చూసి వెళ్ళడం కాదు, జ్యోతిర్లింగాలతో పాటు ప్రార ప్ర బయటికి వెళ్తారు. కార్యక్రమం యొక్క విశిష్టత ఇది. దీన్ని ప్రధానంగా చేపట్టడానికి గల కారణం మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, మరి ఒక హిందువుగా హిందూ మతానికి నా వంతు నా వంతు భక్తి ప్రపత్తుల్ని దాన్ని ఏమన్నా నా వంతు ఇది బాధ్యతను తీర్చుకోవాలని ప్రతి భక్తుడు ఈ ఈ గ్రామం ఒక మహా పుణ్యక్షేత్రంగా మారాలని, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి భక్తు శివుణ్ణి దర్శించుకుని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తరించాలని, వాళ్ళకి ఆ అవకాశం కల్పించాలని ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టడం జరిగింది. తర్వాత మన ప్రాంతం అంతా వెనకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ మహాకుంభాభిషేకంతో ఒక సుభిక్షమైనటువంటి ప్రాంతంగా, సుస్థిరమైనటువంటి ప్రజలు మంచి సుఖశాంతులతో జీవించేటటువంటి అవకాశం ఉండేటటువంటి విధంగా మనకందరికీ ఆ భగవంతుడు అవకాశం కల్పించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మరి ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాం. నిజంగా చూస్తుంటే ఒక్కొక్కసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఒక సామాన్యుడైనటువంటి నేను చేయగలిగేటటువంటి కార్యక్రమమా?